ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కూడా ఇక్కడ అనేక మంది అమ్మాయిలు ఇక్కడ మిస్ యూనివర్స్ పోటీల్లో పార్టిసిపేట్ చేస్తున్నారని చాలా గొప్పగా చెప్తున్నారు. చాలా కాన్ఫిడెన్స్గా మాట్లాడాలి అని ఒక రౌండ్ ఉంటుందంట దీంట్లో. మరి కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి బిల్డ్ అవ్వాలి?
అవును. లేదండి, కాన్ఫిడెంట్ రౌండ్ అంటే మన తెలంగాణ పూర్తి గవర్నమెంట్ స్కూల్స్కి కాలేజెస్కి పెట్టండి, వాళ్ళని పెట్టండి. ఇక్కడ 148 కంట్రీస్ నుంచి వచ్చి వాళ్ళ కొలతలు తీసుకుంటా ఏం కాన్ఫిడెన్స్ అండి? పూర్తి డ్రెస్సులో మన తెలంగాణ ఏదైతే అది చూపించారో చూడండి బొమ్మ, తెలంగాణ తల్లి అని, ఆ డ్రెస్లో ఉంటూ మనం మన భాషలో మనం మాట్లాడి పేల్చేస్తా ఉంటే ఒక్కొక్క ఇష్యూ మీద ఒక నాలెడ్జ్ బేస్డ్గా సైన్స్ అనండి, ఆస్ట్రానమీ అనండి, ఏమైనా అనండి, మీరు ఆ టాపిక్స్ మీద మనం మాట్లాడగలిగి వాళ్ళ క్రియేటివిటీని బయట తీసుకెళ్తే పూరి తెలంగాణ ప్రతి జిల్లా వారీగా వాళ్ళ ఎలక్యూషన్ పెట్టండి, డిబేట్ పెట్టండి. విన్నారా మీరు ఇట్లా అందరినీ తీసుకొచ్చి డిబేట్ పెట్టింది గవర్నమెంట్ చేసింది వినలేదు మనం. అది చేయండి. సిమితా సబర్వాల్ గారు, మీకు కాన్ఫిడెన్స్ తీసుకోవాలంటే మన అమ్మాయిల మీద కాన్ఫిడెన్స్ తీసుకోండి. 148 కంట్రీస్ నుంచి ఆ లేడీస్ని తీసుకొచ్చి వాళ్ళ కొలతలు తీసుకొచ్చి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏం పెంచుతారండి మీరు? ముందు మన అమ్మాయిల్ని పెంచండి మీరు కాన్ఫిడెన్స్. అది కాకుండా నేనేమంటాను, చూడంగానే నాకు ఫార్ములా ఈ రేస్ది గుర్తొచ్చిందండి. చూడండి, ఇప్పుడు ఇది మొత్తం మనకేదో రెవెన్యూ వచ్చి ఊడిపడుతుందని ఏం లేదు అక్కడ. ఇప్పుడు వచ్చేదేంటి? ఇన్వెస్ట్మెంట్. మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ అందులో ఇన్వెస్ట్ చేయాలా? ఆ ఇంటర్వ్యూలో చదివాను నేను, తెలంగాణ ఇది మొత్తం వాళ్ళు ఇన్వెస్ట్ చేయరంట. అది కాకుండా వాళ్ళు చెప్పిన టైంకి మనం చేయాలంట. ఇప్పుడు మేలో చేయాలంట. మేలో చేయాలంటే హిందూ వాళ్ళు మంచిగా తీసుకుంటాం. ఆయన Hindu journalist, the Hindu journalist. May నెలలో అంటే మొత్తం గర్మీ ఉంటుంది. ఓకే, గర్మీ ఉన్నా కానీ వాళ్ళు వింటర్ సీజన్స్కి ఏ మా దగ్గర అయితే మేము వింటర్లో పెట్టుకుంటామని చెప్పే లేదు. అంత క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్ అంటే ఏంటి, మొత్తం ఏసీ గీసీ గీసీ అంతా. దాని తర్వాత వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇవి ఇవ్వాలా మనం, ఈ ఏంటి వాళ్ళ ఆల్కహాలిక్ డ్రింక్స్ వాళ్ళవన్నీ అదంతా ఉంటది కదా. మరి ఇప్పుడు బీర్ మ్యానుఫ్యాక్చరింగ్కి, ఒక బాటిల్ బీర్ మ్యానుఫ్యాక్చరింగ్కి మీకు 1 లీటర్ కోసం మీకు ఎన్నో ఎన్నో లీటర్లు అన్న, more than 20 to 30 litres use చేస్తే అప్పుడు మీకు 1 లీటర్ తయారవుతుంది. మన వాటర్ మనకి ఇది అవుతుందా? ఏంటంటే రెవెన్యూ వీళ్ళకి వచ్చేది నాకు చెప్పండి. మనమే ఇన్వెస్ట్ చేస్తామంట ఇప్పుడు అక్కడ 50% మనకు కావాల్సిన సీజన్లో చెయ్యరు. ఏసీ అంటే high load on the electricity పడుతుంది. ఏంటంటే మనకి రెవెన్యూ అయితే ఏం రెవెన్యూ చూస్తాం మనమండి? మనము ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి మనం అమ్మాయిల మీద పెట్టండి. మన అమ్మాయిలకి డిబేట్ ఆ మే నెల మొత్తం, ఆ ఎండాకాలం మొత్తం మన అమ్మాయిలకి సమ్మర్ క్యాంప్ లాగా అందరి ప్రతి డిస్ట్రిక్ట్ వైజ్, ప్రతి గ్రామం వైజ్, మరి మండల వైజ్ పెట్టండి, డిబేట్స్ పెట్టండి, ఎలక్యూషన్ పెట్టండి, అందరికి తీసుకెళ్ళి అదే మీరు ఎక్కడైతే వెన్యూ అనుకున్నారో మిస్ వరల్డ్కి, ఆ వెన్యూలో మన అమ్మాయిలు చాటి చెప్తారండి. ఎంపవర్ వాళ్ళని చేయండి, వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెంచండి. ఇదేమండి 148 కంట్రీస్ వాళ్ళ మా కాన్ఫిడెన్స్ నాకేమొస్తుంది ఇక్కడ? నా అమ్మాయిలకి మన అమ్మాయిలకి ఏమొస్తుందండి? మన డబ్బులు మనమేమో మన వాతావరణం మన ఏంటంటే ఈ సీజనల్గా రారు వాళ్ళు.
What is this అండి? వెస్ట్ నుంచి ఏమైనా వస్తుందంటే దాని ముందర మనం చాపుకుంటా క్రాల్ చేస్తూ ఉంటాం అన్నమాట. దాని తెలుగు వర్డ్ ఏముందో క్రాలింగ్ అంటే. వాళ్ళ ముందు ఉర్దూలో రేంగన అంటారు, ఆ పాకడం.
పాకడం.
వాళ్ళది మనం చూడంగానే పక్కడ ఇక పైన ఏముంటుంది దీంతో అంట గ్లోబల్ మ్యాప్, గ్లోబల్ మీద మనం లేమా గ్లోబల్ మీద ఆల్రెడీ. మన అంబానీ, మన అదాని, మన ప్రధాని అందరు మనల్ని గ్లోబల్ మీదనే పెట్టి ఉన్నారు. ఇప్పుడు మనం గ్లోబల్లోనే ఉన్నాం. ఇప్పుడు ఆయన పెద్ద నోటీస్ ఇచ్చి ఉండు మళ్ళీ అదానికి నిన్ననే ట్రంప్. సో మనం ఆల్రెడీ గ్లోబల్ మీద ఉన్నాం, కానీ మంచి హెడ్ టర్నర్ అవ్వాలండి మనము. వాళ్ళ వెనకాల పాకడం కాదు. We have to be head turners. ఇది చేయమనండి ప్రతి గ్రామం, ప్రతి మండల్, ప్రతి డిస్ట్రిక్ట్, ప్రతి అమ్మాయి టాపిక్స్ మాట్లాడండి, డిబేట్, ఎలక్యూషన్ వచ్చి ఇక్కడ మాట్లాడండి. ఇదండి కాన్ఫిడెన్స్. వాళ్ళని ప్రతి అమ్మాయిని టేక్వాండో నేర్పించండి. ఇదండి కాన్ఫిడెన్స్. ఈ టేక్వాండో కాకుండా ఒక ఇండియన్ మార్షల్ ఆర్ట్ ఉందండి. ఎందుకంటే అందులో మొత్తం శారీ కట్టుకొని వాళ్ళు కర్రతో చేస్తారన్నమాట. దాని పేరు నాకు I'm not getting it, ఉడిపల్ some Tamil name అన్నమాట. అది చాలా బాగుందండి అసలు. సో అది నేర్పించాలా మనం ఉమెన్కి. ఇవి కాన్ఫిడెన్స్ ఇచ్చే ఇమేజెస్, దాని మీద కాంపిటీషన్స్ పెట్టండి మీరు. స్త్రీలు వచ్చి అక్కడ డిస్ప్లే చేస్తారు. I'm not very confident అండి. వీళ్ళంతా మొత్తం అసలు గ్లోబల్లోకి మనం పెట్టిస్తాం అనగానే మనం ఖుషి అయి చప్పట్లు కొట్టాలా, గ్లోబల్ నుంచి ఎంప్లాయ్మెంట్ మనం ఖుషి అయి పెట్టాలా. మనం గ్లోబల్ అన్న పేరు తీసుకురాగానే, ఎంప్లాయ్మెంట్ అన్న పేరు తీసుకురాగానే, రెవెన్యూ అన్న పేరు తీసుకురాగానే మనం చప్పట్లు కొట్టాలండి, మనం ఒప్పుకోవాలా. లేకపోతే మనకి నెగిటివ్ వర్డ్ ఇచ్చేస్తారు అంతే.